మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును కూర్చిన క్రొత్త నిబంధన గ్రంథంలోని ఎనిమిదవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని నలభై ఏడవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు కొరిన్థీలుకు రాసిన రెండవ పత్రిక ప్రారంభము కొరిన్థీలుకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు దేవుని చిత్తము వలన క్రీస్తుయేసు యొక్క అపోస్తులుడైన పవులును మన సహోదరుడైన తిమోతిను కొరింతులోనున్న దేవుని సంఘమునకును అకయ్యా ఎందంతటనున్న పరిశుద్ధులకందరికి శుభమని చెప్పి వ్రాయినది మన తండ్రి అయిన దేవుని నుండియో ప్రభువైన యేసుక్రీస్తు నుండియో కృపయు సమాధానమును మీకు కలుగునుగాక కనికరము చూపు తండ్రి సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైనా దేవుడు స్థుతింపబడునుగాక దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవార ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు క్రీస్తు యొక్క శ్రమలు మా ఎందేలాగూ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము మీ ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది మీరు శ్రమలలో ఏలాగూ పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదుము గనుక మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది సహోదరులరా ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేకయుండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి మరియు మృతులను లేపు దేవుని ఎందే గాని మాయందే మేము నమ్మిక ఉంచుకుంటున్నట్లు మరణమగుదుమను నిశ్చయము మామట్టుకు మాకు కలిగి ఉండను ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించను ఇక ముందుకును తప్పించును మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన ఎందు నిరీక్షణ గలవారమై ఉన్నాము అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపావరము కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును రెండవ క్రొందిలకు ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి మా అతిశయమేదనగా ఏదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడనుగ్రహించు పరిశుద్ధతతోనూ నిష్కాపఠ్యముతోనూ దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకుంటుమనియో విశేషముగా మీ ఎడలను నడుచుకుంటుమనియో మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే మీరు చదువుకొని పూర్తిగా గ్రహించిన సంగతులు తప్ప మరేవియూ మీకు వ్రాయుటలేదు కడ వరకు వీటిని ఒప్పుకుందురని నిరీక్షించుచున్నాము మరియు మన ప్రభు అయిన యేసు యొక్క దినమందు మీరు మాకేలాగో అలాగే మేము మీకును అతిశయ కారణమై ఉందమని మీరు కొంతమట్టుకు మమ్మను ఒప్పుకుని ఉన్నారు రెండవ కొరింతీలకు ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి మరియు ఈ నమ్మిక గలవాడనై మీకు రెండవ కృపావరము లభించినట్లు మొదట మీ యొద్దకు వచ్చి మీ యొద్దు నుండి మాసిధోనియాకు వెళ్ళి మాసిధోనియా నుండి మరలా మీ యొద్దుకు వచ్చి మీ చేత యూదయకు సాగనంపబడవలనని ఉద్దేశించితిని కావున నేనేలాగూ ఉద్దేశించి చప్పల చిత్తుడనుగా నడుచుకుంటున్నా అవును అవునని చెప్పుచు కాదు కాదనునట్టు ప్రవర్తింపవలనని నా యోచనలను శరీరానుసారముగా యోచించుచున్నానా దేవుడు నమ్మదగినవాడు గనుక మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి కాదనునట్టుగా ఉండలేదు మా చేత అనగా మా చేతను సిల్వాను చేతను తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడకు క్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు గాని ఆయన అవునను వాడై ఉన్నాడు దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నయూ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి మీతో కూడా క్రీస్తునందు నిలిచియుండునట్లుగా మమ్మను స్థిరపరచి అభిషేకించినవాడు దేవుడే ఆయన మనకు ముద్ర వేసి మన హృదయములలో మనకు ఆత్మ అను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు మీ అందు కనికరము కలిగినందున నేను మరలా కొరింతునకు రాలేదు నా ప్రాణముతోడు ఇందుకు దేవునిని సాక్షిగా పెట్టుచున్నాను మీ విశ్వాసము మీద మేము ప్రబువులమని ఇలాగూ చెప్పుటలేదు కానీ మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాము విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు ఇంతటితో కొరిన్థేలుకు రాసిన రెండవ పత్రికలోని ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి